అపర్ణదాసు ద్వారా ఆదిత్యను అరెస్టు చేయించి హరివర్ధన్ ముందు ఆదిత్య చేసిన కుట్రను బయట పెట్టించిన మిధున. ఇంతకు ఏం జరిగింది? అసలు అపర్ణదాసు ద్వారా ఆదిత్యను అరెస్టు చేయించడం ఏంటి? హరివర్ధన్ ముందు ఆదిత్య కుట్రను మిథున ఎలా బయట పెట్టించింది? అసలు ఆదిత్య మీద మిథునకు ఎలా అనుమానం కలిగింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే నేత్రకు హెల్ప్ చేయాలని వెళ్ళిన ఆదిత్య పన్నిన కుట్రలో ఆ చిక్కుముడుల్లో చిక్కుకుపోతాడు. ఇంకా దేవా అయితే ఏం చేయాలో ఎలా చేయాలో దేవాకు అర్థం కాదు. ఎందుకంటే నేత్ర తన జీవితాన్ని నాశనం చేశాడు అంటూ పెద్ద పెద్ద గొడవ చేసేసరికి ఇంకా ఇంకా పోలీసులు వచ్చి దేవాను కరెక్ట్ సమయానికి భలే దొరికావరా అంటూ అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. దేవా అలాంటి వాడు కాదు కాదు అని చెప్తున్నా వినిపించుకోకుండా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోవడంతో మిథున బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇలా జరిగింది అనగానే, మీరేం కంగారు పడకండి మావయ్య, ఆయనకేమీ కాదు, ఆయన నిర్దోషిగా నిరూపించి తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి మిథున చెప్తుంది. ఇంక ఈలోపు ఈ విషయం కాస్త హరివర్ధన్కి తెలుస్తుంది. తెలిసేసరికి దేవా ఏంటి ఇలా చేశాడు, దేవా అలాంటి మనిషి కాదు కదా, అంటే మిథునని అవాయిడ్ చేయడం కోసం ఇలా చేశాడా ఏంటి? అసలు దేవా ఇలాంటి మనస్తత్వం ఉన్నవాడు కాదు, అలా ఉంటే గనక నా కూతురి జీవితాన్ని ఎందుకు కాపాడతాడు? నా కూతుర్ని కాపాడాడు అంటే ఆడపిల్లల పట్ల శ్రద్ధ ఉంటుంది. నా కూతురు ఆ ఇంట్లో ఉన్నా కానీ ఏ రోజు తప్పుగా బిహేవ్ చేయలేదు. మరి అలాంటి తప్పుడు వాడు ఎందుకు అలా చేస్తాడు? ఇందులో ఏదో ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకీలోపు మిథున ఏం చేయాలో అర్థం కాక పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతుంది. ఇంకా అలా పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత, మీరు బాధపడకండి, మీరు తప్పు చేయరని నాకు తెలుసు, నా భర్త మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, మీరెందుకు టెన్షన్ పడుతున్నారు, మీరు ఎలాంటి టెన్షన్ పడొద్దు, నేను అంతా చూసుకుంటాను, మిమ్మల్ని నిర్దోషిగా నేను బయటకు తీసుకొస్తాను అంటూ మిథున కాస్త చెప్పి బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఈయన నిర్దోషిగా ఎలా బయటకు తీసుకురావాలి అని ఆలోచిస్తూ ఉంటుంది మిథున. నేరుగా హరివర్ధన్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి, నాన్న ఆయన తప్పు చేసే మనిషి కాదు, ఆయన ఎలాంటి వారో నాకు తెలుసు, నా భర్త మీద ఎవరో కావాలనే ఈ నింద వేశారు అని చెప్పనేసరికి, నింద ఎందుకు వేస్తారు, అయినా ఆ టైంలో దేవాకు ఆలింటికి వెళ్ళవలసిన పనే ఉంది, ఎందుకు వెళ్ళాడు, ఏదో సంబంధం ఉంది కాబట్టి కదా వెళ్ళాడు, ఈరోజు ఆ విషయం బయటపడింది, లేదంటే దేవా అడుగుంటాడు ఆ అమ్మాయి మీద ఇష్టంతో, ఆ అమ్మాయి కాదనేసరికి తన తనని బలవంతంగా లొంగ తీసుకోవడానికి ప్రయత్నం చేసుంటాడు. పరువుగల అమ్మాయి కాబట్టి ఇలా నలుగురిలో పెట్టింది అని చెప్పనేసరికి స్టాప్ it నాన్న, ఏం మాట్లాడుతున్నారు, ఎవరి గురించి మాట్లాడుతున్నారు? దేవా అలాంటి వాడా? మీ మనస్సాక్షికి తెలీదా దేవా ఎలాంటి వాడో? అలాంటి వాడే అయితే చెల్లిని కాపాడవలసిన అవసరం ఏముంది? చెల్లితో ఎప్పుడైనా తప్పుగా బిహేవ్ చేశాడా? చెల్లిని ఎప్పుడూ ఒక కన్న తండ్రిలా తను చూసుకోవాలి అనుకున్నాడు. ఏ అలంకృత అని చెప్పాను కానీ అవును నాన్న, బావను తప్పుగా అర్థం చేసుకోవద్దు. బావ ఒక తండ్రిలా ఒక అన్నలా ఎప్పుడూ నాకు తోడుగా ఉంటాడు. అమ్మాయిల పట్ల కూడా అలాగే ప్రవర్తిస్తాడు. తప్పుగా అనుకోవద్దు. బావ మీద అక్క చెప్పినట్టుగా ఎవరో నింద వేసి ఇదంతా కావాలని చేసినట్టుంది. అక్క బావలను విడదీయడం కోసం ఇదంతా ప్లాన్ చేసినట్టుంది అని చెప్పి అలంకృత అనేసరికి ఎవరు ప్లాన్ చేస్తారు, ఎవరికంత అవసరం, విడదీయవలసిన అవసరం ఎవరికుంటుంది అని చెప్పి హరివర్ధన్ కాస్త అంటాడు. ప్లీజ్ నాన్న, మీరు హెల్ప్ చేయండి నాన్న, ఆయనకి బెయిల్ ఇప్పించండి నాన్న అని చెప్పనేసరికి నేనెందుకు హెల్ప్ చేయాలి, నేను చెయ్యను. అయినా అలాంటి వాడు తప్పు చేసిన వాడి దగ్గరికి వెళ్ళి వాడు తప్పు చేయలేదని బెయిల్ ఇప్పించాలా, అదెలా కుదురుతుంది, కుదరదు, నేను చేయను అని చెప్పి హరివర్ధన్ కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మ అని చెప్పనేసరికి చూడమ్మా మిథున, నీ నమ్మకం ఎప్పుడూ వమ్ము కాలేదు. నువ్వు దేవా మంచివాడు మంచివాడు అన్నావు. దేవా మంచివాడే, కానీ నీకు చే కాళ్ళకి మెట్టెలు తొడగకపోవడం వెనక కూడా కారణం ఉందే ఉంటుందని చెప్పాను. కానీ అవునమ్మా, నా నాన్న దేవాన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. కానీ దేవా ఖచ్చితంగా ఏదో కారణం చేత, బలమైన కారణం చేతే నాకు మెట్టెలు తొడగలేదు. ఇప్పుడు ఈ ప్రమాదం వచ్చింది, ఎలా కాపాడుకోవాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అనగానే నువ్వు ప్రతిదానికి నమ్ముకునే శివపార్వతులు ఉన్నారు కదా మిథున, వెళ్ళు, మీ పెళ్లి చేసి మిమ్మల్ని ముడిపెట్టిన శివపార్వతులనే అడుగు, నీకే ఏదొక దారి చూపిస్తారు అని చెప్పనేసరికి ఇంకా సరేనని చెప్పి ఇంకా గుడికి వెళ్ళి తను ఎంతో బాధపడుతూ అంగప్రదక్షిణలు చేసి మొక్కుకుని మొక్కు తీర్చుకుని నా భర్త ఎలాంటి తప్పు చేయలేదని నిర్దోషిగా బయటికి వచ్చి చేసే ఆధారం నాకు దొరకాలి అని చెప్పనేసరికి అని నమ్ దండం పెట్టుకునేసరికి ఈలోపు ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చేసరికి ఎవరు అనుకుని చూసేసరికి అపర్ణదాసు. మిథున అని చెప్పాను కానీ చెప్పండి మేడం అని చెప్పాను కానీ నేను విన్నది నిజమేనా? దేవా ఎవరో అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి జైల్లో ఉన్నాడంట, దేవా అలాంటి వాడు కాదు కదా, మరి ఏంటిదంతా అని చెప్పాను కానీ అదే అర్థం కావట్లేదు మేడం, ఎవరో మా మీద బురద జల్లాలని చూస్తున్నారు, దేవాని ఇరికించి నన్ను దేవాని విడదీయాలని చూస్తున్నారు అని చెప్పనేసరికి సరే నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నానని అపర్ణదాస్ కాస్త వచ్చి మిథునను మీట్ అవుతుంది. అసలు ఏం జరిగింది అని చెప్పాను కానీ మొత్తం తనను షూట్ చేసిన దగ్గర నుంచి మొత్తం విషయం అంతా చెప్తుంది. చెప్పేసరికి చూడు మిథున, ఆ రోజు దేవా శత్రువులు తీసుకువెళ్ళిపోయారు అని చెప్పారు కదా, నిజానికి తీసుకువెళ్ళింది దేవా శత్రువులు కాదు, నీ శత్రువులు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు మేడం, నా శత్రువులు తీసుకువెళ్ళడం ఏంటి, అసలు నాకు శత్రువులు ఎవరున్నారు అని చెప్పాను. కానీ శత్రువులు ఎందుకు తయారవరు? నీ మీద ఇష్టంతో కావచ్చు, వేరే రకంగా కావచ్చు, నీ మీద కోరికతో కావచ్చు. ఇష్టంతో కలిగే శత్రువులు చాలా కొంచెం మాత్రమే ప్రమాదం. నీ మీద కోరికతో కలిగే శత్రువులు మాత్రం చాలా ప్రమాదం. అలాంటి శత్రువుల వలలోనే నువ్వు చిక్కుకున్నావు. ఇప్పుడు దేవా కూడా చిక్కుకుంటున్నాడు మిమ్మల్ని శాశ్వతంగా దూరం చేయడం కోసం, మీ నాన్న మనసులో విషబీజం నాటడం కోసం అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేయాలి మేడం, వాడు ఎవడో, ఎలాంటి వాడో, ఎక్కడుంటాడో, ఎలా ఉంటాడో ఎలా తెలుసుకోవాలి మేడం అని చెప్పాను. కానీ నేను ఆ పనిలోనే ఉన్నాను, వాడింకా ఒక్క రోజులో నాకు దొరికేస్తాడు, రా మిథున అని చెప్పి మిథున ఇద్దరు కూడా తిరుగుతూ ఉంటారు. తిరుగుతుండేసరికి నేరుగా అక్కడికి వెళ్తారు. ఎవరి దగ్గరికి? నేత్ర దగ్గరికి. నేత్ర హాయిగా ఉయ్యాల్లో కూర్చొని గ్రేప్స్ తింటూ ఉంటుంది. హాయ్ నే హలో నేత్ర గారు అని చెప్పి ఇంకా ప్రభాస్ అపర్ణదాస్ అనేసరికి ఎవరివిడా ఈవిడొచ్చిందేంటి ఇక్కడికి అనుకుంటే నమస్తే మేడం అని చెప్పాను. కానీ చాలా సంతోషంగా గ్రేప్స్ తింటున్నారే, మీ జీవితం నాశనం అయిపోయింది కదా, మీ జీవితాన్ని నాశనం చేసిన వాడు జైల్లో ఉన్నాడు, మీరు మాత్రం చాలా హ్యాపీగా తింటున్నారు, ఏం కాలేనట్టు, జీవితం ఏమీ జరగలేనట్టు అని చెప్పనేసరికి అంటే జీవితానికి ఏదైనా జరిగితే అక్కడితో ఆగిపోవాలా అని చెప్పాను. కానీ అక్కడితో ఆగిపోమని చెప్పడం లేదు, అది వేరే వేరే అయితే ఆగిపోమని చెప్పను. కానీ మీ జీవితం నాశనం అయిపోయిందని కదా చెప్పారు, మరి మీ జీవితం నాశనం అయిపోయింది రాత్ర, మరి ఉదయానికి మీరు ఇంత రిలాక్స్గా ఎలా ఉంటారు? మీరు మీ మనసులో, మీ కళ్ళల్లో, మీ మొహంలో బాధ ఉండాలి కదా, ఆ బాధ స్పష్టంగా కనిపించాలి కదా, ఆ బాధ ఏమీ కనిపించడం లేదు అంటే మీరు హ్యాపీగానే ఉన్నారన్నమాట. మీ జీవితం నాశనమైంది అని చెప్పడంలో అర్థం లేదు, అంతా అబద్ధమే ఉందన్నమాట అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు, నా జీవితం దేవా నాశనం చేశాడనేసరికి చంప చెల్లు అనిపిస్తుంది. ఏంటి దేవా నీ జీవితం నాశనం చేశాడా అని నువ్వు చెప్తే మేము నమ్మేస్తామనుకుంటున్నావా? దేవా ఏంటో, దేవా మనస్తత్వం ఏంటో మాకు బాగా తెలుసు, దేవా ఎలాంటి వాడో కూడా తెలుసు. అలాంటిది దేవా నీ జీవితాన్ని నాశనం చేశాడు అంటే మేము ఎలా నమ్ముతామనుకున్నావు? ఎవరు పంపించారు నిన్ను ఇక్కడికి, ఎవరు పంపించారు అని చెప్పి అడుగుతూ ఉండగానే ఏం సమాధానం చెప్పదు. వెంటనే ఇంకా నోటికి బ్లాస్ట్ వేసి చుట్టూ ఎవరూ చూడట్లేదు కదా గదిలో పెట్టేసి లాక్ వేసేసి బయట కూర్చుని ఉంటారు. నువ్వు చెప్పేంత వరకు అస్సలు ఊరుకోను, మిథున తన ఫోన్ తీసుకురా అని చెప్పనేసరికి తన ఫోన్ తీసుకొస్తారు. ఆదిత్య ఎప్పుడు తను వాడే నెంబర్ నుంచి కాకుండా మరొక నెంబర్ నుంచి వీళ్ళందరికీ కాల్స్ చేస్తూ ఉంటాడు. ఆ రోజు వాడు చచ్చిపోయాడు కదా షూటరు, షూటర్ చచ్చిపోయిన కేసు అపర్ణదాస్ దగ్గరికి వస్తుంది. ఎవరు చంపారో తెలీదు. ఫోన్ దొరుకుతుంది. ఫోన్లో ఉన్న నెంబర్ కనిపించదు. సో నెంబర్ కనిపించకపోయేసరికి అంటే నెంబరు ఎవరిదా ఏంటని ఎంక్వైరీ చేయడానికి అవకాశం ఉండదు. ఆ నెంబర్ తన దగ్గర పెట్టుకుంటుంది. ఇంకా ఈ లోపు ఆదిత్య గురించి ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు కదా. ఎందుకు మిథునను ఎవరైతే కిడ్నాప్ చేశారో ఏంటో అవన్నీ తెలుసుకోవాలని కదా ఎంక్వైరీ మొదలుపెట్టారు. సో ఆ ఎంక్వైరీలో ఫోన్ వస్తుంది అపర్ణదాస్కి. మేడం మనం ఎంక్వైరీ ఫలించింది మేడం, ఒకడు దొరికాడు మేడం అని చెప్పాను. కానీ ఎవడు వాడు అనగానే మీకు వెంటనే ఫోటో పంపించాను. ఆ ఇంటి దూరంగా సీసీ ఫుటేజ్ ఉంది మేడం. ఆ సీసీ ఫుటేజ్లో వాళ్ళకి కమాండ్ చేస్తూ కనిపించాడు. ఫేస్ చాలా క్లారిటీగా ఉంది చూడండి మేడం అని చెప్పనేసరికి ఫేస్ని చూపిస్తాడు. చూపించేసరికి ఇతను ఇతని పేరు ఆదిత్య కదా అని చెప్పాను. కానీ ఏంటి ఆదిత్యనా, ఇలా చూపించాను మేడం అని చెప్పాను. కానీ అవును తను ఆదిత్యనే, ఫేసు క్లారిటీ లేకపోయినా తన మొక్క వచ్చేస్తే అదే అని చెప్పనేసరికి అంటే నిన్ను కిడ్నాప్ చేయాలని చూసింది ఆదిత్యనా అని చెప్పి అపర్ణదాస్ అనేసరికి అంటే ఆదిత్య నన్ను కిడ్నాప్ చేయడం ఏంటి అనగానే ఆదిత్య నెంబర్ పంపించండి, ఆ ఫోన్లో కనిపించిన నెంబర్ పంపించండి అనగానే ఆ నెంబర్ పంపిస్తారు. కరెక్ట్గా నెంబర్ చూసే సమయానికి ఇంకిక్కడ నేత్ర ఫోన్ మోగుతూ ఉంటుంది. నేత్ర ఫోన్ మోగేసరికి ఆ నెంబరు ఇక్కడ నేత్ర ఫోన్లో కనిపిస్తున్న నెంబరు రెండు ఒకటే. అంటే నిన్ను అక్కడ కిడ్నాప్ చేయాలని చూసింది ఆదిత్య అయితే ఈ పని చేసింది కూడా ఖచ్చితంగా ఆదిత్యనే. ఆదిత్య వాయిస్ నువ్వు గుర్తుపడతావు కదా మిథున అని చెప్పనేసరికి గుర్తుపడతాను మేడం అని చెప్పాను. కానీ వెంటనే ఫోన్ ఆన్ చేస్తుంది. ఫోన్ ఆన్ చేసేసరికి హలో నేత్ర, హలో నేత్ర అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా మిథునైతే. వెంటనే ఫోన్ కట్ చేసేస్తుంది. ఎవరి వాయిస్ అది అని చెప్పాను కానీ ఖచ్చితంగా డ్యామ్ షూర్గా దేవ ఆదిత్యదే అని చెప్పాను. కానీ అయితే దొరికాడు. ఈ అన్నిటి వెనక ఉన్నది ఆదిత్య అన్నమాట. దాని దగ్గరికి వెళ్ళి దాన్ని రెండు చెంప దెబ్బలు కొడితే అసలు విషయం బయటకు వస్తుంది అని చెప్పి వెంటనే ఇంకా అక్కడికి వెళ్ళి దాన్ని కొడతారు. కొట్ దాన్ని నేత్రను కొడతారు. కొట్టేసరికి నీ వెనక ఉండి దంతా నడిపిస్తున్నది ఆదిత్యనే కదా, ఆదిత్య కదా దేవత దేవాను ఇలా చేశాడు అని చెప్పి అందరి ముందు చెప్పి దేవా పరువు తీసి పోలీస్ స్టేషన్లో పెట్టించింది చెప్పు అని చెప్పనేసరికి అది మేడం అని చెప్పాను. కానీ చెప్తావా లేక నా చేతుల్లో చేస్తావా అని చెప్పనేసరికి లేదు మేడం చెప్తాను చెప్తాను అవును ఆదిత్యనే, ఆదిత్య చెప్తేనే చేశాను మేడం ఇదంతాను, నేనేమీ కావాలని చేయలేదు, ఆదిత్య నాకు చెప్పాడు, చెప్పడం వల్లే నేను ఇదంతా చేయాల్సి వచ్చింది, అంతే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు. దేవాతో పరిచయం పెంచుకోమని చెప్పింది ఆదిత్యే. రాత్రి దేవాను ఇలాగే రమ్మని చెప్పి ఇక్కడ లాక్ చేసి నా జీవితాన్ని నాశనం నాశనం చేసుకోమని చెప్పింది ఆదిత్యనే. ఆదిత్య చెప్పడం వల్ల ఇదంతా చేశానే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు మేడం, నన్ను క్షమించండి అని చెప్పనేసరికి పదవే ఇక్కడి నుంచి అని చెప్పి నేరుగా హరివర్ధన్ కాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి పడేస్తారు. ఎవరమ్మా నువ్వు అని చెప్పనేసరికి నా జీవితమే నాశనం అయిపోయిందని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను కదా నేనే అని చెప్పనేసరికి ఎందుకు ఇలా వచ్చావు అని చెప్పాను. కానీ నిజం చెప్పడం కోసం నన్ను క్షమించండి సార్, నిజానికి మీ అల్లుడు దేవా ఏ తప్పు చేయలేదు. ఎందుకంటే దేవా నన్ను ఎప్పుడూ ఆ తప్పుడు ఉద్దేశంతో చూడలేదు. నేను మాత్రం దేవాను అదే ఉద్దేశంతో చూడడమే కాదు, అదే ఉద్దేశానికి వచ్చాను కూడా. నేను ఏమీ కావాలని రాలేదు, నన్ను రమ్మని చెప్తేనే వచ్చాను. అంతా కూడా ఈ ఆదిత్య గారు పెట్టిన మనుషుల వల్లే జరిగింది, ఆదిత్య గారి వల్లే ఇదంతా చేయగలిగాను, అంతే తప్ప నాకు దేవా మీద ఎలాంటి పర్సనల్ కక్ష లేదు అని చెప్పనేసరికి ఈ అమ్మాయిని అరెస్ట్ చేయండి అని చె అరెస్ట్ చేయమని పోలీసులకు ఫోన్ చేయడంతో పాటు దేవా సారీ మిథున సారీ హరి ఆదిత్య ఎక్కడున్నా కానీ ఇమీడియట్గా పట్టుకుని కోర్టులోకి సబ్మిట్ చేయండి అని చెప్పనేసరికి ఆదిత్యను కాస్త పట్టుకోవడానికి ఎరవేస్తారు. ఆదిత్య నెంబర్ నీ దగ్గర ఉందమ్మా అని చెప్పనేసరికి ఉందంకుల్ అని చెప్పనేసరికి వాడికి ఫోన్ చేసి మినిమం మూడు నిమిషాలైనా మాట్లాడు, లేదంటే వాడు ఫోన్ పెట్టేస్తాడు అని చెప్పేసరికి సరే మేడం అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేసరికి ఏంటి వస్తాను అన్నావు, వెయిట్ చేయమన్నావు, నేను చాలాసేపు వెయిట్ చేశాను, నువ్వు రాలేదు అని చెప్పనేసరికి సరే వస్తున్నాను అని చెప్పి ఇంకా ఆదిత్య కాస్త బయలుదేరి వస్తాడు. వచ్చేసరికి అంటే ఫోన్ మాట్లాడాలి కదా, బయలుదేరతాను అది ఇది అని మాట్లాడి మినిమం త్రీ మినిట్స్ పైనే మాట్లాడేసరికి లొకేషన్ తెలిసిపోయింది సార్ అని చెప్పాను. కానీ వెంటనే వాడిని తీసుకొచ్చి అరెస్ట్ చేయండి, ఎట్టి పరిస్థితుల్లో వాడిని వదిలిపెట్టకూడదు అని చెప్పి ఇన్స్ హరివర్ధన్ కాస్త చెప్పడంతో ఇంకా వాళ్ళు కాస్త తీ వెళ్ళి దేవ ఆదిత్యను అరెస్ట్ చేసి తీసుకొస్తారు. తీసుకురావడంతో మిథున మిథున హరివర్ధన్ ఇంకా అపర్ణదాసు వీళ్ళ ముగ్గురు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా హరివర్ధన్ని చూసి చెంప చెల్లు మనిపిస్తాడు దేవ ఆదిత్యనైతే. నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావా? నా కూతుర్ని కిడ్నాప్ చేయాలని నీకు ఎంత పెద్ద ఆలోచన వచ్చింది? ఎంత పెద్ద తప్పు చేశావో, ఎంత పెద్ద పొరపాటు చేశావో నీకు ఇప్పుడు అర్థమైందా? నా కూతురు హరివర్ధన్ కూతుర్ని కిడ్నాప్ చేయవలసిన అవసరం ఏముంది? ఆ నీకు దే మిథునకు పెళ్లి చేయాలనుకున్న మాట నిజమే, కానీ కొన్ని అవాంతరాల వల్ల ఆగిపోయింది. దేవా మిథున మెల్లో తాళి కట్టాడు, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. కరెక్ట్గా వాళ్ళిద్దరినీ కలుపుదాము కలిపేద్దాము అనుకున్న సమయంలో షోటర్ని పెట్టించి మిథునను లేపేయాలనుకున్నావు. మిథునను లేపేయాలనుకుంటే మిథునకు కాస్త దేవా అడ్డు రావడంతో దేవాను మిథు దేవా అడ్డు తప్పుకోవడంతో మిథునకు ఆ బుల్లెట్ తగిలింది. తీరా మూసి బుల్లెట్ తగిలింది కదా, వాడిని పట్టుకుంటే ఎక్కడ నిజం బయటకు వచ్చేస్తుందేమోనన్న భయంతో వాణ్ణి కూడా చంపేశావు. ఎన్ని కుట్రలు చేస్తావో, ఎన్ని కుతంత్రాలు చేస్తావో. మిథునను దేవాను విడదీయాలని ఇంకా ప్లాన్ చేసి నేత్ర అనే అమ్మాయితో మీ దేవా మిథున నేత్ర జీవితాన్ని నాశనం చేశాడు అంటూ చెప్పుకొచ్చావు. ఇంకా ఎన్ని కుట్రలు చేస్తావు, ఎన్ని పాపాలు చేస్తావు? నా కూతుర్ని ప్రశాంతంగా ఉండనివ్వవా? నా కూతురి జీవితాన్ని నాశనం చేసేస్తావా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు మావయ్య? నేను మిథున జీవితాన్ని నాశనం చేస్తున్నానా? మీ వల్ల, మిథున వల్ల నా జీవితం మారిపోయింది. ఒకప్పుడు ఎంతో సంతోషంగా ఉండేవాణ్ణి, నేను హ్యాపీగా ఉండేవాణ్ణి. కానీ మిథున నా లైఫ్లోకి వచ్చాక చాలా సంబరపడ్డాను. మిథునే నా జీవితం, నా లక్ష్యం, నా గోల్ అన్నీ అనుకున్నాను. అలాంటిది రేపు పెళ్ళనగా ఈరోజు ఈ రౌడీ వెధవ వచ్చి మిథున మెడలో తాళి కట్టాడు. అప్పుడు నా పరిస్థితి ఏంటి? నేనెలా బ్రతుకుండాలి? అది మీరు అర్థం చేసుకోకుండా వాళ్ళిద్దరినీ కలపడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. ఇంకా నేనేమైపోవాలి? మిథునను తలుచుకుని జీవితాంతం బాధపడుతూ ఉండాలా? అందుకోసమని అందుకోసమని నేను ఈ ఇలా చేసి మిథునను సొంతం చేసుకోవాలని దేవాను పైకి లేపేసి దేవాను సొ మిథునను పెళ్లి చేసుకుంటాను అని మీ నోటితోటే అనేటట్టుగా చేయాలన్న ఉద్దేశంతోనే నేను ఇదంతా చేశాను. తీరా మోసి ఎంత ప్లాన్ చేస్తే మీరు కాస్త దేవాను మిథునను కలిపేస్తే నేనేం చేయాలి? ఒక ప్రేక్షకుడుగా మిగిలిపోవాలా? అందుకనే పోలీసులతో చెప్పించాను. మిథునకి ఇలా జరగడానికి కారణం దేవాయే, దేవా శత్రువులని పోలీసులతో చెప్పించి మీ దృష్టిలో దేవాన్ని చెడ్డవాడిని చేసి మీ నోటితోనే మిథున జీవితంలోంచి దేవాన్ని వెళ్ళిపోమనేటట్టుగా చేశాను. దేవా కూడా దానికి అంగీకరించి మిథునకు దూరమయ్యాడు. ఇంకా మిథునకు దూరం అయిపోయాడు కదా, శాశ్వతంగా దూరం అయిపోతాడు అనుకున్న సమయంలో మెట్టెల ఫంక్షన్ అంటూ ఏర్పాటు చేశారు. ఇంకా ఈ కాళ్ళకి మెట్టెలు తొడిగేస్తే పూర్తిగా పెళ్లి జరిగిపోయినట్టే అని నేను టెన్షన్ పడుతూ ఉంటే దేవాయే నాకు ఇష్టం లేదు అని చెప్పాడు. అయినా సరే మిథున విన్నదా? నేరుగా వాళ్ళింటికే వెళ్ళిపోయింది. అందుకోసమని మిథునకు శాశ్వతంగా ఇంటి నుంచి విముక్తి కలిగించాలని, మిథునను నేను సొంతం చేసుకోవాలని, దేవా బయటున్నన్ని రోజులు ఇలానే ఉంటుంది కాబట్టి జైల్లో అలాంటిది ఆడపిల్ల కేసు అంటే ఖచ్చితంగా శిక్ష పడుతుంది కాబట్టి ఈలోపు మిథున మనసును మార్చి దేవాను కాకుండా నన్ను భర్తగా అనుకునేటట్టుగా చెయ్యాలన్నదే నా లక్ష్యం. కానీ అది నెరవేరలేదు అని చెప్పి మాట్లాడేసరికి మిథున చెంప చెల్లుమనిపిస్తుంది. ఈ మిథున ఎప్పటికీ దేవా భార్యే, చచ్చినా బ్రతికినా దేవా భార్యలానే ఉంటాను తప్ప నీతో ఎప్పటికీ నిన్ను కలిసి ఉండను, నువ్వంటేనే నాకు ఇష్టం లేదు, కానీ మా డాడీ చెప్పారని అప్పుడు పెళ్ళికి ఒప్పుకున్నాను, ఇప్పుడేమో నా భర్తను చంపడానికి ప్లాన్ చేస్తున్నావు, నా భర్త చెయ్యని తప్పుకు శిక్ష పడేటట్టు చేస్తున్నావు, ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదిలిపెట్టను డాడీ అని చెప్పనేసరికి నువ్వేం కంగారు పడకు మిథున అని చెప్పి ఇంకా వెంటనే ఆదిత్యను కాస్త అరెస్టు చేసి దేవాని కాస్త అదే స్టేషన్లోంచి పంపిస్తారు. దేవా అంటూ పట్టుకుంటుంది. పదండి ఇంటికి వెళ్దామని ఇంటికి తీసుకొస్తాడు హరివర్ధన్. ఇంకా హరివర్ధన్ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దేవా లోపలికి వెళ్లకుండా అక్కడే నిలబడిపోయేసరికి దేవా చేతిని కాస్త పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళి దేవా చేతిని మిథున చేతిని రెండింటిని కూడా కలుపుతాడు. కలిపి నేనే మీ ఇద్దరిని విడదీయడానికి ప్రయత్నించాను, నీకు ప్రమాదం దేవా వల్ల అనుకున్నాను, దేవాయే నిన్ను ప్రమాదం నుంచి కాపాడతాడని తెలుసుకోలేకపోయాను, అందుకే నన్ను క్షమించమ్మా, క్షమించు దేవా, ఇక మీదట నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, మీరు ఎప్పటికీ క్షేమంగా సంతోషంగా ఉండొచ్చు, ఇలాంటి చీడ పురుగులు ఎవ్వరు కూడా మీ జీవితంలోకి రారు, నేను చూసుకుంటాను అంటూ హరివర్ధన్ కాస్త వాళ్ళిద్దరి చేతను కలిపి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అందరూ ఇంటికి వచ్చి వచ్చారు కదా, ఇంకా ఇంటికి వెళ్ళిపోయేసరికి లలిత కూడా లలిత పంతులు గారికి ఫోన్ చేసి మెట్టెల్ ఫంక్షన్ మళ్ళీ ఏర్పాటు చెయ్యి అని చెప్పనేసరికి సరేనండి అని రెండు రోజుల్లో మెట్టెల్ ఫంక్షన్ ఏర్పాటు చేయడంతో ఇంకా చాలా సంతోషంగా ఇద్దరు కూడా మెట్టెల్ ఫంక్షన్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా హరి హరివర్ధన్ ఇచ్చిన షాక్కి I I Tripura కూడా షాక్ అయిపోతుంది. ఎందుకంటే తన తమ్ముడు ఇదంతా చేశాడన్న విషయం తెలియక చాలాసార్లు దేవానే బ్లేమ్ చేసింది కదా. సో ఇప్పుడు వాళ్ళ తమ్ముడే చేశాడన్న విషయం తెలియడంతో ఇంకా చప్పిడి తంబల్లా నోరు మూసుకుని ఊరుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్.